Welcome to NEWS 8. వైయస్సార్సీపి విద్యార్థి విభాగం అనంతపురం నగర అధ్యక్షుడిగా తనను నియమించినందుకు వైయస్సార్సీపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అలాగే అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డికి నూతన నగర అధ్యక్షుడు కైలాష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనకిచ్చిన బాధ్యతను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని కైలాష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు పోరాడతానని స్పష్టం చేశారు.
అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగ నగర అధ్యక్షునిగా నియమించి నన్ను ఆశీర్వదించినటువంటి జగనన్నకు, నన్ను ఆశీర్వదించినటువంటి అనంత వెంకటరామరెడ్డి గారికి, నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసిన నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెమ్మలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న నన్ను గుర్తించి ఈరోజు ఆశీర్వదించినటువంటి జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 7 నెలల కాలంలో విద్యార్థి రంగం పూర్తిగా కూడా నిర్వీర్యమైపోయింది. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తరువాత ఆయన హామీలు ఇచ్చినటువంటి పెడిచెవిన పెట్టి రాష్ట్రంలో విద్యార్థులను, వారి భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నారు. ఈరోజు విద్యార్థులకు ఎటువంటి సమస్యలు వచ్చినా జిల్లా నుంచి మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, నగరం నుంచి నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నుంచి నారా లోకేష్ కు, చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.